జీవాత్మ ప్రపంచ నియమాలు, the laws of the spirit world. రచించినటువంటి వారు ఖోర్షీద్ భావనగిరి. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఖోర్షీద్ రుమీ భావనగిరి దంపతుల ప్రపంచం చిన్నాభిన్నమైంది. ఒక నెల తర్వాత మరో నూతన ప్రపంచం వారిని ఆహ్వానించింది. ఘోరమైన కారు ప్రమాదంలో వారు తమ కొడుకులైన విస్పి, రతులను కోల్పోయారు. కొడుకులు చనిపోయాక ఇంక తాము ఎక్కువ కాలం బ్రతకలేమని అనుకున్నారా దంపతులు. ఆత్మలోకం నుంచి ఒక అద్భుత సందేశం వచ్చే వరకు వారికి దేవుడి మీద నమ్మకమే పోయింది. ఆ సందేశం అందిన తరువాత వారిలో ఆశ చిగురించి అపురూపమైన ప్రయాణానికి సన్నద్ధులయ్యారు. ఎంతో గొప్ప పుస్తకమైనటువంటి ఈ జీవాత్మ ప్రపంచ నియమాలతో పాటు అనేక ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone number nine zero three two five nine six four nine three.